చాలా అద్భుతంగా తయారైంది. ఎందుకంటే ఎన్నో మెర్కాబాలు, ఎన్నో రకాల శక్తి క్షేత్రాలు ఇక్కడ తయారు చేయబడుతూ ఉన్నాయి మన ద్వారా. దానికి అవకాశం ఇచ్చినటువంటి ఆ పరమ గురు మండలికి, విశ్వగురు మండలికి సదా కృతజ్ఞుణ్ణి. ఇంత అద్భుతమైనటువంటి గొప్ప మహాభాగ్యాన్ని, ధ్యానాన్ని పరిచయం చేసినటువంటి ధ్యాన గురువులకు, భగవాన్ బ్రహ్మర్షి డాక్టర్ పత్రిజీ మహారాజుకి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము. ఇది రన్నింగ్ అవుతుంది. ఇది గ్లోబల్ మెర్కాబా. గ్లోబల్ మెర్కాబాలో శ్రీచక్రము విత్ క్రిస్టల్ కూడా పెట్టడం జరిగింది. అమిథిస్ట్ క్రిస్టల్ చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది రన్నింగ్లో రన్నింగ్ అవుతుంటుంది. ఇది చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఇలాంటివి ఎన్నో ఎన్నో రకాల అద్భుతమైనటువంటి మెర్కాబాలు తయారవుతున్నాయంటే ఎంత ఆనందమో. వీటి గురించి పేర్లు తెలియవు, కానీ తయారీ అవుతున్నప్పుడు వీటి యొక్క వివరాలు, వీటి యొక్క ఉపయోగాలు, వీటి యొక్క పేర్లు కూడా చక్కగా తెలియజేస్తున్నారు మాస్టర్స్. గురు మండలికి thank you, thank you. అలాగే ఇలాంటి అద్భుతమైనటువంటి శక్తి క్షేత్రాలు మన ఇంటిల్లో చాలామంది వాస్తు దోషాలకు కానీ, ఇంట్లో కుటుంబ ఆర్థిక వ్యవహారిక, వ్యాపార వ్యవహారిక, మరి ఆధ్యాత్మిక వ్యవహారికమైనటువంటి విషయాల్లో ఈ యొక్క శక్తి క్షేత్రాలు ఎంతగానో ఉపయోగపడతాయి. ఎందుకంటే ఈ విశ్వంలో ఉన్న అనంత శక్తిని ఆ యొక్క మెర్కాబాలు, పిరమిడ్స్ అవి స్వీకరించి వాటున్న వా అవి ఉన్నటువంటి ప్లేసుల్లో ఎవరైతే శ్వాస మీద ధ్యాస పెట్టి కూర్చుంటారో అపారమైనటువంటి శక్తిని తీసుకొని వారి యొక్క ప్రణాళికను వాళ్ళు తెలుసుకుంటారు. వాళ్ళకి కావలసినటువంటి కోరికలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ యొక్క ప్రణాళికలో భాగమై వాటి యొక్క ఉపయోగాలు అన్నీ కూడా వాళ్ళు ఉపయోగించుకోవడం జరుగుతుంది. ఇంత చక్కని మెర్కాబాలు కావలసిన వాళ్ళు నా నెంబర్కి nine five one five zero nine double eight nine సెవెన్కి వాట్సాప్ చేయండి. మీకు వీటి యొక్క వివరాలు పూర్తిగా వాట్సాప్లో పెట్టడం జరుగుతుంది. Thank you, thank you, thank you.